మనిషి వివిధ సామర్థ్యాల ప్రతినిధి. పిల్లల సామర్థ్యాలకు మేధస్సు కీలకం. ఫలితాలు పరీక్షల ద్వారా నిర్ణయించబడతాయి. ఆధునిక కాలంలో పిల్లలు మానసిక పరీక్షల యొక్క ప్రాముఖ్యత చాలా ముఖ్యమైనది. పిల్లలు ఏదైనా చేయగల సామర్థ్యం అతని తెలివితేటలు మరియు అతని సహజ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. మానవ సామర్థ్యాలను పరీక్షించడం మేధస్సు పరీక్ష ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. మేధస్సు పరీక్షకు సంబంధించిన ప్రారంభం ప్రయోగాలు జర్మనీలో జరిగాయి. లిపిజింగ్ యూనివర్సిటీలో విలియం వుంట్ ద్వారా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో మానసిక ప్రయోగశాల స్థాపించబడింది. ఈ ప్రయోగశాలలో మేధస్సును కొలవడం జరిగింది. కానీ ఈ పని సంతృప్తికరంగా లేదు. తర్వాత మానసిక పరీక్షల సృష్టిలో ముఖ్యమైన పని జరిగింది. ఈ పనిని ఆల్ఫ్రెడ్ బినే మరియు సైమన్ సైమన్ చేశారు. ఆధునిక విద్యా మనస్తత్వ శాస్త్రంలో అత్యంత ముఖ్యమైన రోజు మేధస్సు పరీక్షలు. వాస్తవానికి మానసిక పరీక్షల సృష్టి విద్యా ప్రపంచానికి ఒక ప్రత్యేకమైన బహుమతి. ఇంటెలిజెన్సీ టెస్ట్ సబ్జెక్టుకు విద్యలో స్థానము ఉంది. ఇంటెలిజెన్స్ పరీక్షలో మేధస్సు కొలత జరుగుతుంది. నిజానికి తెలివితేటల్లో అర్థం చేసుకోవడం కష్టం. పిల్లలు మానసిక సహకారాన్ని కొలిసినప్పుడు అది తెలుస్తుంది. పిల్లలు ఎలాంటి మానసిక సామర్థ్యాలు ఉంది మరియు ఆ మానసిక సామర్థ్యాలు మరియు సామర్థ్యాలంటే ఏమిటి? మేధస్సు పరీక్ష యొక్క ఉపయోగం వెనకబడిన పిల్లలను గూర్చి వారిని సరైన మార్గనిర్దేశం చేస్తారు. పిల్లలను వారి మేధస్థాయిని బట్టి వర్గ వర్గీకరించవచ్చు. బాల్య నేరస్తులు తగిన విధంగా ప్రవర్తించడానికి సహాయపడుతుంది. ఐక్యూ పరీక్ష ద్వారా విద్యార్థుల పురోగతి లేకపోవడానికి కారణం అతని మానసిక సామర్థ్యం లోపించడం లేదా అది తెలుసుకోవచ్చు. ఉద్యోగాన్ని ఎంపిక చేసుకోవడానికి అధికారులు మరియు నిపుణులు బుద్ధి పరీక్ష ద్వారా సహాయపడుతుంది.
మేధస్సు అర్ధ నిర్వచనము, ధోరణి, స్వభావము మరియు మేధస్సు సామర్థ్యము. మొదటిది నేర్చుకునే సామర్థ్యం, రెండోది వియుక్తంగా ఆలోచించే సామర్థ్యం, మూడోది సమస్య పరిష్కార సామర్థ్యం, నాలుగోది అనుభవం నుండి ప్రయోజనం పొందిన సామర్థ్యం, ఐదోది సంబంధం అర్థం చేసుకునే సామర్థ్యం, ఆరోది పర్యావరణానికి అనుగుణంగా ఉండే సామర్థ్యం. ఈ విధంగా బుద్ధి యొక్క సామర్థ్యాలు, ధోరణి, స్వభావము, మేధస్సు సామర్థ్యాలు ఈ విధంగా ఉంటాయి. మిగతా ఎపిసోడ్లో మీకు బుద్ధి కోసము కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను.